మరి మీ జగన్ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూద్దామా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఏకంగా కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజ్ వాయువేగంతో ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి ఈ యాభై ఎనిమిది నెలల్లో కొత్తగా మరో నాలుగు సీ పోర్ట్లు వాయువేగంతో ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే కొత్తగా మరో పది ఫిషింగ్ హార్బర్లు వాయువేగంతో పనులు జరుగుతూ ఉన్నాయి ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే కొత్తగా మరో ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కూడా పనులు జరుగుతూ ఉన్నాయి ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఏకంగా ఇరవై ఆరు జిల్లాల ఆంధ్ర రాష్ట్రం అయింది మన రాష్ట్రం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే కొత్తగా మన గ్రామాలలో పదహైదు వేల గ్రామ వార్డు సచివాలయాలు వచ్చాయి ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే నాడు నేడుతో బాగుపడ్డ స్కూళ్లు కనిపిస్తా ఉన్నాయి నాడు నేడుతో బాగుపడ్డ హాస్టల్ హాస్పిటల్ కనిపిస్తా ఉన్నాయి కొత్తగా పదహైదు వేల విలేజ్ అండ్ వార్డు క్లినిక్లు కనిపిస్తా ఉన్నాయి ఈ రోజు మన కళ్ళ ఎదుటే కొత్తగా పదకొండు వేల రైతు భరోసా కేంద్రాలు కనిపిస్తా ఉన్నాయి మన కళ్ళ ఎదుటి కొత్తగా ఇప్పటికే మూడు వేలకు పైగా నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు కూడా కనిపిస్తూ ఉన్నాయి గ్రామానికి ఫైబర్ గ్రిడ్ కూడా కనిపిస్తా ఉంది లక్ష కోట్లకు పైగా పెట్టుబడులు ఈ రోజు రాష్ట్రంలో వచ్చాయి రాష్ట్రంలో ఈరోజు ఎయిర్పోర్ట్ల విస్తరణ కొత్తగా బేగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వాయువేగంతో ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో ఈరోజు మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు రాష్ట్రంలో ఈరోజు పది ఇండస్ట్రియల్ నోట్స్ నోట్స్ ఎంఎస్ఎంఈలకు పన్న హస్తం ఇస్తా ఉన్న ప్రభుత్వం మీ జగనన్న ప్రభుత్వం ఈరోజు నిలబడింది ఒక్కటే కాదు ఒక్కటే కాదు ఏ రాష్ట్రమైనా కూడా అభివృద్ధిలో ముందుకు పరిగెత్తాలి అంటే ఏ రాష్ట్రమైనా కూడా బాగుపడాలి అంటే స్వయం ఉపాధి రంగం బాగుపడితేనే అది జరుగుతుంది ఆ స్వయం ఉపాధి రంగానికి ప్రోత్సాహమిస్తూ మీ బిడ్డ ప్రభుత్వంలో ఈరోజు ఒక ఆసర ఒక సున్నా బట్టి ఈరోజు ఒక చేయూత ఒక కాపు నేస్తాం ఈరోజు ఒక ఈబీసీ నేస్తాం ఈరోజు స్వయం ఉపాధి రంగానికి ప్రోత్సాహమిస్తూ ఈరోజు ఒక వాహనమిత్ర ఈరోజు ఒక మత్స్యకార భరోసా ఈరోజు ఒక చేదోడు ఈరోజు ఒక తోడు ఈరోజు ఒక నేతన్న నేస్తాం ఈరోజు ఇవన్నీ కూడా స్వయం ఉపాధి రంగాల్లో ఈరోజు అడుగులు వేయిస్తూ రైతు భరోసా నుంచి మొదలు పెడితే ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి కాబట్టి ఈ రోజు రాష్ట్రం అభివృద్ధిలో దేశంలో టాప్ ఐదు రాష్ట్రాలలో ఈరోజు మన రాష్ట్రం కూడా ఒకటి ఉండి పరిగెత్తా ఉంది ఈ రోజు అని కూడా చెప్తా ఉన్నా